Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం ప్రధానమంత్రుల వరుస క్రమంలో వాజ్పేయి తర్వాత నెక్స్ట్ ప్రధాని ఎవరు అంటే మనకి దేవగౌడ అనమాట. సో దేవగౌడ పదవీ కాలం ఎప్పుడంటే 1996 నుంచి 97 వరకు, అంటే 1 ఇయర్. అయితే మొదటిసారిగా చట్టసభలలో మహిళలకు 33% రిజర్వేషన్ కోసం బిల్లు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఎవరు అని అంటే మనకి దేవగౌడ అనమాట. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కోసం బిల్లు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఎవరు అని అనేసి మనల్ని ఎగ్జామ్లో అడగొచ్చు. కానీ ఈ బిల్లు అనేది మెజారిటీ మద్దతు లేకుండా రద్దయిందనమాట. విశ్వాస తీర్మానం ద్వారా పదవి కోల్పోయినటువంటి రెండవ ప్రధానమంత్రి కూడా మనకి దేవగౌడ అనమాట. సో యునైటెడ్ ఫ్రంట్ అనే సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధానిగా పనిచేశారు. సో దేవగౌడ కూడా ఏ ఒక్క పార్టీ నుంచి కాకుండా యునైటెడ్ ఫ్రంట్ అనే ఒక సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధానిగా పనిచేశారనమాట మనకి దేవగౌడ. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఐకే గుజ్రాల్. ఐకే గుజ్రాల్ వచ్చేసి మనకి 97 అనమాట. సో ఐకే గుజ్రాల్ సిద్ధాంతం ఏంటంటే డాక్ట్రిన్ సిద్ధాంతం అనమాట. సో ఈ ఐకే గుజ్రాల్ డాక్ట్రిన్ అనే సిద్ధాంతం పేరుతో నూతన విదేశాంగ విధానాన్ని రూపొందించిన వ్యక్తి ఎవరు అని అంటే ఐకే గుజ్రాల్. ఇతను కూడా యునైటెడ్ ఫ్రంట్ అనే సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధానమంత్రి అయినటువంటి రెండవ వ్యక్తి. అంటే యునైటెడ్ ఫ్రంట్ అనే ప్రభుత్వానికి ప్రధానిగా దేవగౌడ పనిచేశారు, మరి ఐకే గుజ్రాల్ కూడా పనిచేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎవరు అని అంటే మన్మోహన్ సింగ్. మన్మోహన్ సింగ్ పదవీ కాలం వచ్చేసి 2004 నుంచి 2014 వరకు 10 ఇయర్స్ అనమాట. సో 14, 15 లోక్సభలకు ప్రధానిగా పనిచేయడం జరిగింది మనకి మన్మోహన్ సింగ్. మరి మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఏ పార్టీ, ఏ సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధానిగా పనిచేశారు అంటే యూపీఏ 1 అనే సంపూర్ణ సంకీర్ణ ప్రభుత్వానికి నేతృత్వం వహించిన ప్రధాని ఇతనే. యూపీఏ 2కి కూడా మన్మోహన్ సింగే ప్రధానిగా వ్యవహరించారనమాట. సో యూపీఏ అంటే ఏంటి? యునైటెడ్ ప్రోగ్రెస్ అలయన్స్ అని అంటారు. మరి ప్రధాని కాకముందు మన్మోహన్ సింగ్ ఏం చేశారు అంటే ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు, యూజీసీ చైర్మన్గా అంటే యునైటెడ్ గ్రాంట్ కమిషన్ చైర్మన్గా పనిచేశారు, ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా పనిచేశారు, కేంద్ర ఆర్థిక మంత్రిగా కూడా పనిచేయడం జరిగిందనమాట. ఒకసారి ప్రధానిగా పూర్తిగా పనిచేసి తిరిగి మళ్ళీ వెంటనే నెహ్రూ తర్వాత ప్రధాని పదవిని చేపట్టిన వ్యక్తి ఎవరు అంటే రెండవ వ్యక్తి ఎవరు అని అంటే మనకి మన్మోహన్ సింగ్ అనమాట. ఎందుకంటే మిగతా వాళ్ళు ఒక 5 ఇయర్స్ చేసి తర్వాత మళ్ళీ ఆపేసి తర్వాత ప్రధాని అయిన వాళ్ళు ఉన్నారు. కానీ కంటిన్యూస్గా 2 టైమ్స్ ఒకసారి పీఎంగా ప్రధానమంత్రిగా పనిచేసిన తర్వాత మళ్ళీ వెంటనే వచ్చే నెక్స్ట్ ఎలక్షన్లోనే మళ్ళీ ప్రధాని అయిన అంటే కాన్సిక్యూటివ్గా అంటే 2 టైమ్స్ కంటిన్యూస్గా ప్రధానమైన వ్యక్తులలో మనకి నెహ్రూ తర్వాత రెండవ వ్యక్తి మనకి మన్మోహన్ సింగ్ అనమాట. సో నెక్స్ట్ మైనారిటీల సంక్షేమానికి 15 పాయింట్ ఫార్ములా అంటారు కదా, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మైనారిటీల కోసము 15 పాయింట్ ఫార్ములాను ప్రవేశపెట్టింది కూడా మనకి మన్మోహన్ సింగ్ అనమాట. మైనారిటీల స్థితిగతుల కోసం రాజేంద్రనాథ్ సచార్ కమిటీ ఏర్పాటు చేసింది కూడా మనకి మన్మోహన్ సింగ్. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాల కోసం అధ్యయనం చేసే కమిటీ శివరాజ్ పాటిల్ కమిటీ. అంటే టోటల్గా ఇతను మనకి మన్మోహన్ సింగ్ అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటి అని అంటే 15 పాయింట్ ఫార్ములా మన్మోహన్ సింగే ప్రవేశపెట్టారు. అట్లాగే మైనారిటీల కోసం రాజేంద్ర సచార్ కమిటీ, కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి శివరాజ్ పాటిల్ కమిటీ, ఇవి మూడింటిని కూడా మనకి మన్మోహన్ సింగ్ గారే ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగిందనమాట. అట్లాగే ప్రధానిగా మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు మనకి ఇండియా యుఎస్ మధ్య అణు ఒప్పందం అనేది జరిగిందనమాట. ఇంకా ఇతని కాలంలో వచ్చిన చట్టాలు ఇవి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఏమేం చట్టాలు వచ్చాయి అంటే మనకి సమాచార హక్కు చట్టం 2005, గృహహింస చట్టం 2005, బాలల హక్కుల చట్టం 2005, ఆదివాసీ హక్కుల చట్టం 2007, వృద్ధుల సంరక్షణ చట్టం 2009, నిర్భయ చట్టం 2013. సో ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. నెక్స్ట్ సోషియాలజీ రిలేటెడ్గా కూడా ఈ చట్టాలు అనేది ఇంపార్టెంట్ అనమాట. ఈ చట్టాలు వచ్చినప్పుడు ప్రధానిగా ఎవరు పనిచేశారు అంటే మనకి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి నరేంద్ర మోడీ గురించి తెలిసిన విషయమే. నరేంద్ర మోదీ గారు మనకి 2014 నుంచి టిల్ ఇప్పటి వరకు కూడా మనకి ప్రధానిగా ఉన్నారనమాట. సో నరేంద్ర మోదీ ఇంపార్టెన్స్ ఏంటి అని అంటే మనకి స్వాతంత్రానంతరం జన్మించినటువంటి ప్రధానమంత్రుల్లో ఒకడు ఇతను అనమాట. అంటే ఇతను ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత జన్మించారనమాట. అలాగే కేంద్ర మంత్రిగా పని చేయకుండా ప్రధాని అయినటువంటి 5వ వ్యక్తి నరేంద్ర మోడీ. ముఖ్యమంత్రులుగా పనిచేసి ప్రధాని అయినటువంటి 6వ వ్యక్తి. నెక్స్ట్ ప్రధాని చేపట్టినటువంటి కాంగ్రెసేతర వ్యక్తులలో 8వ వ్యక్తి. అంటే ప్రధానమంత్రి పదవిని చేపట్టినటువంటి కాంగ్రెసేతర అంటే కాంగ్రెస్ కాకుండా ఉన్నటువంటి వ్యక్తులలో ఎన్నవ వ్యక్తి నరేంద్ర మోదీ అంటే మనకి 8వ వ్యక్తి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి 11వ సంకీర్ణ ప్రభుత్వానికి ప్రధాని అయినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే మనకి నరేంద్ర మోదీ. వ్యక్తిగతంగా పదవి చేపట్టిన 15వ ప్రధానిగా కూడా మనకి నరేంద్ర మోదీ ఉంటారు. సో మళ్ళీ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించినటువంటి 2వ ప్రధాని అనమాట. మొదటి ప్రధాని ఎవరు అంటే మనకి వాజ్పేయి అనమాట. సెకండ్ వ్యక్తి ఎవరు అంటే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో హిందీలో ప్రసంగించిన 2వ వ్యక్తి ఎవరు అంటే మనకి నరేంద్ర మోదీ. తన పదవీ ప్రమాణ స్వీకార సమయంలో సార్క్ దేశాలను ఆహ్వానించిన మొదటి ప్రధాని. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే ప్రధాని పదవి చేపట్టారో అప్పుడు ప్రమాణ స్వీకారం చేసే టైంలో సార్క్ దేశాలను ఆహ్వానించారనమాట నరేంద్ర మోదీ. ఓకేనా. సో నెక్స్ట్ పాకిస్తాన్లో జన్మించి భారత్కి ప్రధానులైన వ్యక్తులు ఎవరు అంటే ఐకే గుజ్రాల్, మన్మోహన్ సింగ్. వీళ్ళిద్దరు కూడా పాక్లో జన్మించారు, ఇండియాకి ప్రధానిగా కూడా వ్యక్తులుగా వ్యవహరించారనమాట. సో ఎందుకు అని అంటే అప్పుడు పాకిస్తాన్లో జన్మించి తిరిగి ఇండియాకి వచ్చారు. అది విడిపోయింది కాబట్టి ఇండియా పాకిస్తాన్. సో వీళ్ళు ప్రధాని కాగలిగారు. నెక్స్ట్ యూపీలో జన్మించారు అంటే యూపీకి చెందిన ప్రధానమంత్రులు ఎవరు అంటే నెహ్రూ, ఇందిరాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి, చరణ్ సింగ్, రాజీవ్ సింగ్, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, చంద్రశేఖర్, వీళ్ళందరూ కూడా యూపీకి చెందిన వాళ్ళు. మొరార్జీ దేశాయ్ వచ్చేసి గుజరాత్, వాజ్పేయి వచ్చేసి మధ్యప్రదేశ్, నెక్స్ట్ దేవగౌడ వచ్చేసి కర్ణాటక, పివి నరసింహారావు వచ్చేసి మనకి తెలంగాణ అనమాట. ఓకేనా. సో వీళ్ళు మనకి ఏంటి అంటే ప్రధానులుగా ఏ ఏ రాష్ట్రాల నుంచి వీళ్ళు నాయకత్వం వహించారు అంటే ఏ ఏ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు అని చెప్పేసి ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి ప్రధానమంత్రుల యొక్క ప్రముఖ పుస్తకాలు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. జవహర్లాల్ నెహ్రూకి రిలేటెడ్ ఉన్న పుస్తకాలు ఏంటి అంటే Discovery of India, a Punjab Old Letters, Soviet Russia, Glimpses of the World History. ఈ 4 బుక్స్ కూడా మనకి జవహర్లాల్ నెహ్రూకి సంబంధించినటువంటి పుస్తకాలు అనమాట. నెక్స్ట్ ఇందిరాగాంధీ బుక్ ఏంటి అంటే my truth, ఇది వచ్చేసి ఇందిరాగాంధీ యొక్క బుక్. వాజ్పేయి వచ్చేసి 3 Decades in Parliaments, 3 Decades in Parliament అనే బుక్ రచయిత ఎవరు అంటే వాజ్పేయి. ఇన్సైడర్ వచ్చేసి మనకి పివి నరసింహారావు అనమాట. నెక్స్ట్ మనకి ఇక తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్, చివరి ఉప ప్రధాని ఎవరు అంటే మనకి ఎల్కే అద్వానీ. ఇప్పుడు మనకి ఉప ప్రధాని పదవి అనేది లేదు కదా, సో కాబట్టి చివరిగా ఉప ప్రధానిగా పనిచేసిన వారు ఎల్కే అద్వానీ. ఇతని తర్వాత నుంచి ఉప ప్రధాని పదవి అనేది మనకి లేదనమాట. ఓకేనా? సో ఇది మనకి టోటల్గా ప్రధానమంత్రుల గురించి. సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.